ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. ఒకరోజు శ్రీరామకృష్ణులు నరేంద్రుని తమ పక్కకు రమ్మని పిలిచారు. అప్పుడు గదిలో ఎవరూ లేరు. వారిద్దరే ఉన్నారు. శ్రీరామకృష్ణులు నరేంద్రుని తన ఎదుట కూర్చోమని అతన్ని తదేకంగా చూస్తూ సమాధిమగ్నులైనారు. కాసేపట్లో నరేంద్రుడు తన దేహంలో విద్యుచ్ఛక్తి వంటి ఒక శక్తి ప్రసరించడం గుర్తించాడు. మెల్లమెల్లగా అతడు కూడా బాహ్యస్మృతిని కోల్పోయాడు. తాను ఎంతసేపు అలా సమాధి మగ్నుడై ఉండిపోయాడో అతడికి తెలియరాలేదు. బాహ్యస్మృతి కలిగి కళ్ళు తెరచి చూసినప్పుడు శ్రీరామకృష్ణులు కన్నీటి ధారలలో మునిగి కూర్చుని ఉండడం కనిపించింది. నరేంద్రుడు అందుకు కారణమేమిటని అడిగినప్పుడు, నా సమస్తాన్ని నేడు నీకు ధారాదత్తం చేసి నేను బికారినైపోయాను. ఈ శక్తుల మూలంగా నువ్వు లోకానికి ఎంతో మేలు చేయబోతావు. ఆ తరువాతే నువ్వు ఎక్కడ్నుండి వచ్చావో అక్కడికే తిరిగి పోతావు అని చెప్పారు. ఈ విధంగా తమ శక్తులను నరేంద్రునికి ధారాదత్తం చేసినందున ఇద్దరూ ఏకాత్ములైపోయారు.